అందరికీ నమస్కారం అండి. డ్వాక్రా సభ్యులకు భారీ శుభవార్త. రుణంలో 35% రాయితీ. తీసుకున్నటువంటి రుణంలో 35% వరకు ప్రభుత్వం రాయితీ అయితే ఇవ్వబోతుందండి. సంచలనం అయితే వచ్చేసింది. డ్వాక్రా సంఘాల తరహాలోనే మరొక కొత్త గ్రూపులు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ ముఖ్యమైన అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది కాబట్టి వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఎవరైతే డ్వాక్రా సభ్యులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా వీడియోని అయితే షేర్ చేయడానికి ట్రై చేయండి. సో ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 1000 లైక్స్. సో ఇలాంటి వీడియోస్ని లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియోస్ అయితే రీచ్ కావడం జరుగుతుంది. That useful information అయితే ప్రొవైడ్ చేసినట్లు కూడా అవుతుంది. డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. మహిళలకు సీఎం శుభవార్త చెప్పారు. డ్వాక్రా సంఘాలకు ఎంఎస్ఎంఈల హోదా, అలాగే రుణంలో కూడా 30% వరకు రాయితీ. సో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. డ్వాక్రా సంఘాల తరహాలోనే స్వచ్ఛ సేవకుల కోసం ప్రత్యేక గ్రూపులను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. అదేవిధంగా స్వచ్ఛ సేవకుల కుటుంబాలను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా సూపర్ 6 పథకాల అమల్లో భాగంగా మరో కార్యక్రమాన్ని అధికారికంగా ప్రకటించారు. రాబోయే సంక్రాంతి నుంచి రాష్ట్రంలో P4 కార్యక్రమం అమలు చేస్తామని వెల్లడించారు. సంక్రాంతి రోజునే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతామని స్పష్టం చేశారు. డ్వాక్రా సంఘాలకు ఎంఎస్ఎంఈల హోదా కల్పిస్తామని చెప్పారు. పేదరికం లేని సమాజం ఏర్పాటు చేసే దిశగా P4 కార్యక్రమం ఉంటుందని పేర్కొన్నారు. అదేవిధంగా డ్వాక్రా మహిళలకు మరింత మేలు కలిగేలా కేంద్ర పథకాలైన ప్రధానమంత్రి Formalisation of Micro Food Processing Enterprises పథకం, ప్రధానమంత్రి ఉద్యోగ కల్పన కార్యక్రమాలని దీనికి అనుసంధానం చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. ఈ పథకాల కింద వ్యాపారం చేసుకునేందుకు రుణాలు కూడా మంజూరు చేసి ఆ రుణంలో ఫర్ ఎగ్జాంపుల్ 1 లక్ష రూపాయల రుణం తీసుకుంటే అందులో 35% అంటే 35,000 వరకు ప్రభుత్వం రాయితీ ఇవ్వబోతున్నారు. సో కాబట్టి ఎంపిక చేసిన వ్యాపారాలకు మాత్రమే ఈ రాయితీ వర్తిస్తుంది. దీనికి సంబంధించి ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. డ్వాక్రా సభ్యులకు నిజంగా ఇది ఒక శుభ పరిణామం అనే చెప్పుకోవచ్చు. Thank you.